మాట చెప్పాల్సి వస్తుందంటే మీకు ఒక సంఘటన చెప్పాలి. ఈ మధ్య కాలంలో దూబచర్లలో ఒక ఆయన ఆత్మహత్య ప్రయత్నం చేశారు. హాస్పిటల్కి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఆ తర్వాత చెప్పారు, ఒక వ్యక్తి ఆత్మహత్య ప్రయత్నం చేశారు అన్నారు. సరే కదా విషయం తెలియగానే నా పని మొదలు పెట్టాను. ఆ లోపల వాళ్ళు చెప్పారు, ఇతను వైసీపీ కార్యకర్త. నాకు అనిపించింది, నేనక్కడ మానవత్వాన్ని చూశాను తప్ప నేను ఏ పార్టీ అని చూడలేదు. ఆ రోజు అతను వైసీపీ కార్యకర్తని తెలిస్తే నేను అక్కడ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారితో మాట్లాడాను. ఆ తల్లి యొక్క భర్త, సారీ, ఆ భర్త యొక్క తల్లి భార్యతో మాట్లాడాను. తల్లి, అధైర్యపడకు, క్షణికావేశంలో చేశారు. ఎందుకు దూబచర్లంటే నా నల్లజర్ల ఆఫీస్కి కోతవేటు దూరం కదా, అక్కడ బస్ ఎక్కితే ఇక్కడ దిగేవారు, నాతో ఎందుకు చెప్పలేదు అంటే మరి ఆ తల్లి వైసీపీ అనుకుందో ఏమనుకుందో, మరి ఎందుకు సంశయించిందో నాకు తెలియదు, కానీ నా దగ్గర రాలేదు. నేను డాక్టర్ గారితో మాట్లాడాను. ఆ రోజు రాబందులు వచ్చి వాలాయి. రాబందులు వచ్చి మనిషి దగ్గరికి వచ్చి వాలిపోయింది తాడేపల్లిగూడెం జనరల్ హాస్పిటల్లో. ఆ రాబందులు వచ్చి వాలి కాసేపు మీడియాకి 4 స్టేట్మెంట్లు ఫోటోలు ఇచ్చి తుర్రమన్నాయి. అప్పుడు నేను ఆడితో మాట్లాడి, అక్కడ సూపరింటెండెంట్ గారితో మాట్లాడి, ఆ తల్లితో కూడా మాట్లాడక మాట ఇచ్చాను. తల్లి, నీకు నమ్మకం ఉంటే ఈ హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుద్ది.